ఆర్థిక స్థితే కాదన్నా అన్ని విషయాల్లో ఖాళీ అయిపోయాను డోంట్ వరీ అన్ని విషయములలో నీవు నింపబడినట్లు దేవుడు నిన్ను ఖాళీ చేయని ఖాళీ చేయని నీ ఆర్థిక స్థితే కాదండి ఆర్థిక స్థితిని ఆశీర్వదించడానికి ఆర్థికంగా ఖాళీ అయిపోద్ది అలాగే వ్యక్తిగతంగా నిన్ను ఆశీర్వదించి అనేకులకు దీవెనకరమైన పాత్రగా నిన్ను చేయడానికి దేవుడు నిన్ను కూడా ఖాళీ చేస్తాడు వట్టి పాత్రగా అయిపోయేటట్టు అనుమతిస్తాడండి నీ జ్ఞానం నీ తెలివితేటలు నీ పాండిత్యం నీ పనితనం టోటల్ అన్నీ ఏది ఉపయోగించినా బుస్సే చివరికి అన్నీ ఒకప్పుడు నీ తెలివితేటలు నీ జ్ఞానం నీ పాండిత్యం నీ మేధస్సు అన్నిటిని చూసుకొని మనం కాస్త పర్లేళ్ళే మనం కాస్త పర్లేని కాళ్ళ రెగరేసిన నీకు నీ తెలివితేటలు చూసి నీకే సిగ్గు వచ్చేటట్టు చేస్తాడు చివరికి అన్ని విషయాలు విరిగిపోయేటట్టుగా దేవుడు అనుమతిస్తాడు నీ లైఫ్లో ఇది నిజం ఎందుకంటే నువ్వు దేవుని బిడ్డవి ఆయన రెక్కల కిందికి వచ్చావు ఆయన చేత ఏర్పరచబడ్డావు ఆయన ద్వారా విమోచించబడ్డావు నీ మీద బోల్డ్ అంత ప్లాన్ ఉంది ప్రణాళిక ఉంది బోల్డ్ అంత ఉద్దేశాలు ఉన్నాయి నీ విషయంలో కన్ఫామ్ మరి అవన్నీ నెరవేరాలి అవన్నీ నెరవేరాలంటే నీ శక్తితో కాదు ఆయన శక్తితో కావాలి నీ శక్తి ఖాళీ కాకుండా ఆయన శక్తితో నువ్వు నింపబడలేవు